హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfoodandvlogs. Chicken fried rice ఇది తినాలంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్కే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే టేస్టీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పావు కిలో చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక ఎగ్ వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడే చికెన్ అనేది మ్యాగ్నేట్ అవుతుంది. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ని స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఈ చికెన్ని ఒక్కొక్కటిగా వేసుకుందామండి. ఈ చికెన్ అనేది క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆ తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మరొక బాండీ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, హాఫ్ కప్పు సన్నగా తరిగిన క్యాబేజీ ముక్కలు, పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలు, పావు కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను, పావు కప్పు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నేను ముందుగానే రైస్ని ఉడికించి పెట్టుకున్నానండి. రైస్ని వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1.5 spoon soya sauce, 1.5 spoon vinegar వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలాలు మొత్తం రైస్కి పట్టేలా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. అప్పుడే చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూనే ఉండాలి.
చూడండి, చికెన్ fried rice అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.